హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారు అందరూ? టీ తాగారా? నేను తాగాను, నేను బాగున్నాను. నేను మామిడికాయ పచ్చడి, నిలవ పచ్చడి పెడుతున్నాను ఫ్రెండ్స్, అది చూపిస్తాను మీకు. ఇవైతే 6 మానికలైన మామిడికాయలు, 6 మానికలు. 6 మానికలకు వచ్చి అన్నీ కొలత కదా. కారం అయితే మానిక్కి అరసాల కారం, ఉప్పు అరసాల ఉప్పు మానిక్కి, ఆవు పిండి ఒక గిద్దెన్నర మానిక్కి, పసుపు వేసాను ఇందులో, వెల్లుల్లి పేస్ట్ చేశాను. అయితే ఉప్పు తగ్గించి పోయాలి ఫ్రెండ్స్. ఉప్పు మొత్తం ఒకసారి పోస్తే ముక్క ఉప్పగా ఉండిద్ది ఉప్పు, అందుకని నేను ఒక సార్లు తగ్గించాను. 6 మానికలకి 3 సార్లు పోయాలి కదా, 2 సార్లు ఉప్పు పోసాను, ఒకసారి తగ్గించాను. తర్వాత పోసుకోవాలి. ఫస్టే పోసామనుకో మొత్తం ముక్క ఉప్పగా ఉంటుంది, తినలేము ముక్క. ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ పెట్టాను, వెల్లుల్లిపాయలు ఇంకా ఒలవలేదు, అవి కూడా ఒలిసిపోయాలి, అవి తర్వాత పోస్తాను. దీన్ని అయితే ముందు ఇలా కలుపుకుందాం మొత్తం. పచ్చడి పెట్టారా ఫ్రెండ్స్? ఇది చెప్పాను నిన్న, కారం 2 రకాల కారం పోస్తాం మేము. ఒకటేమన్నా లావు మిరపకాయల కారం, ఇంకోటేమో సన్న మిరపకాయల కారం. పచ్చడి అయితే మంట ఉండదు కానీ చూపులకి రెడ్గా ఉంటుంది బాగా, ఎంత మంట పుట్టిద్దో అనుకుంటారు, కానీ అసలు మంటే ఉండదు. ఎందువల్ల అంటే లావుకాయలు అసలు మంట ఉండదు కారం. అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. చెయ్యి ఏం మంట పుట్టదు చెయ్యి పెట్టినా కానీ, కారం మంట ఉండదు కదా అసలు. ఉప్పు అయితే మళ్ళీ 3 రోజులు అయినాక పోసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని పొడిప్పు పోయాలి, కళ్ళుప్పే మిక్సీ పట్టుకోవాలి, అది కలుపుకోవాలి. అప్పుడు ఇది ఒక వారం రోజులు అయిపోయినాక ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ మనం సంవత్సరానికి తీసినా ఇప్పుడిప్పుడు పెట్టినట్టు ఉండిద్ది పచ్చడి, అలా ఉండిద్ది. ముక్క కూడా గట్టిగా ఉంటుంది బాగా.
ఇదైతే మొత్తం కలిసింది ఫ్రెండ్స్. శనగ నూనె తీసుకున్నాను. 1 కేజీన్నర ఆయిల్ దీనిలో పోసాను. ఇందులో పసుపు కలిపాను. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. ఇందులో ఇలా ఆయిల్లో ముంచాలి ముందు ముక్కల్ని. పసుపు కూడా వేసాము ఆయిల్లో. ఇలా వేయాలి. ఇప్పుడు ఈ ముక్కలు తీసి ఇందులో బకెట్లో వేస్తున్నాం. మేము ఫస్ట్ పెద్ద బకెట్లోనే వేస్తాము. ఇదైతే కలుపుకోవటానికి బాగుంటుంది. మొత్తం అలా కలిపేసుకుందాం. మొత్తం ఇలానే తీసుకోవాలి. ఇలా ఆయిల్లో ముంచి లేపితే ముక్క గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది ముక్క కూడా. చూడండి, నేనే కోసా ఈ ముక్కలన్నీ. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తా, నేనే కట్ చేసుకుంటా ఎప్పుడు. ఇలా ఇలా ముంచాం కదా. ఫోన్ పట్టుకొని చూపించాల్సి వస్తుంది, అది ఉంది కానీ స్టాండ్ ఇరిగిపోయింది. ఫోన్ నేనే పట్టుకొని చూపిస్తున్నాను. మీరైతే ఎలా పెడతారు అందరూ పచ్చడి? ఇలానే నూనెలో ముంచుతారు ముక్కల్ని. నేనైతే మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను ఇలాగా. మా అత్తగారు ఇలానే చేస్తారు. మళ్ళీ ముక్కలు వేసుకున్నాం. వెల్లుల్లిపాయలు ఒలిసే టైం లేదు ఈరోజు, సరిపోలేదు నాకు టైం. వాటిని రేపు ఒలిసి పోయాలి.
ఉంచుదాం కాసేపు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో కలుపుదాం. అలా కలుపుదాం. మళ్ళీ ముక్కలు వేసుకుందాం. ఇదే ప్రాసెస్ అంతా ఇంకెలానే. కారం అయితే మానికి అరసాలు పోస్తాను. ఉప్పు కూడా అరసాలు పోసుకుంటాం కదా, అయితే ఫస్టే అంత పోసుకోకూడదు, తగ్గించి పోసుకోవాలి. ఆవుపిండి మెంతిపిండి కలిపి గిద్దన్నర వేస్తాం మానికి. ఎక్కువ ఆవుపిండి వేసుకున్న వేడి కదా, అందరూ అరసాలు వేస్తారు మానికి ఆవుపిండి. నేను తగ్గిస్తా ఇప్పుడు. 6 మానికలు అంటే 50 కాయలు, 50 కాయలకి 6 మానికలు అయినాయి. అలా ఇందులో నూనె మిగిలితే అది మళ్ళీ ముక్కలన్నీ వేసిన తర్వాత పైన బయట నూనె మొత్తం కేజీన్నర పోసుకున్నా నేను ఇప్పుడు ఈ బేషన్లో శనగ నూనె. నూనెతో కూడా పట్టుకుంటారు కదా అందరూ, మేమైతే ఎప్పుడు శనగ నూనె పోస్తాం.
ఈరోజంతా ఈ పని సరిపోయింది నాకు. ఫస్ట్ అయితే మామిడికాయని సొన తీసేసి కొంచెం నీళ్ళలో వేసి ఉంచుతాం ఒక గంట సేపు. ఎందువల్లంటే కాయ బిరిసి వచ్చిద్దంట నీళ్ళల్లో వేస్తే. అందుకని ఫస్ట్ ఒక గంట నీళ్ళలో వేయాలి. ముక్కలు కోసిన తర్వాత అయితే ఆరబెట్టాలి. ఆరబెట్టాలంటే ఇంట్లోనే ఫ్యాన్ గాలి పెట్టాలి. ముక్క బిరిసి వచ్చిద్ది అప్పుడు కూడా. మళ్ళీ ఇలా వేసుకున్నాం. ఇదేంటి ఏమో ఆయిల్లో దేవుతుంది అనుకుంటున్నారా? ఆయిల్లో దేవితేనే ముక్కలు బాగుంటాయి, ముక్క గట్టిగా ఉంటుంది, ఎప్పుడు మెత్తబడదు ముక్క. ఎల్లిపాయలు మిక్సీ పడటం వల్ల కొంచెం పేస్ట్ పచ్చడి బాగా స్మెల్ వస్తుంది. మనం ఎల్లిపాయలు ఒలిసి పోస్తాము, ఆ దానికన్నా ఇది మంచి స్మెల్ వస్తుంది ఉల్లిపాయ నల్లగొట్టేస్తే. కేజీ ఉల్లిపాయలు పోస్తా వెల్లుల్లిపాయలు నేను.
మొత్తం ఇలానే వేసుకోవాలి నూనెలో. మీరందరైతే ఎలా పెడతారో ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ ఎలా పెడతారో పచ్చడి ఇలానే చేస్తారా? నూనెలో ముంచి తీస్తారా ముక్కల్ని? సంవత్సరం ఉండే పచ్చడి కదా ఇది. ఇలా చేస్తేనే నిల్వ ఉంటుంది, బాగుండిద్ది పచ్చడి కూడా. ఇంకా అయిపోవచ్చింది ఫ్రెండ్స్.
ముక్క అసలు నూనెలో వేయగానే ముందు బిరుసెక్కిద్ది, గట్టిగా ఉంటుంది ముక్క ఆయిల్లో వేసేసరికి. మీలో ఎంతమంది ఎన్ని మానికలు పచ్చడి పెడతారు ఫ్రెండ్స్? నూనె కూడా ఎక్కువ మొత్తం ఇప్పుడే పోసుకోకూడదు, 4 రోజులైనా పోయాలి మొత్తం. ముక్క మునిగే వరకు ఉండాలి నూనె కూడా. ముక్క మునిగే వరకు ఉంటేనే ముక్క మెత్తపడకుండా గట్టిగా ఉంటుంది ఎప్పుడు. ముక్కలు మీరే కోసుకుంటారా ఫ్రెండ్స్? మార్కెట్లో కట్ చేయించుకుంటారా ముక్కలు మీరు? మార్కెట్లో అయితే వాళ్ళు సరిగ్గా కడగరు, నీళ్ళల్లో కొంచెం అలా అలా ముంచి లేపి కట్ చేసేస్తారు. మనం అనుకో నీళ్ళల్లో గంట సేపు వేసి ఉంచుతాము, వాళ్ళంటే అప్పటికప్పుడు కడిగి కోసిస్తారు కదా. అవి ఏం బాగోవు వాళ్ళ దగ్గర కొట్టించుకోవటం ముక్కలు. ఓపుకుండి మనమే కట్ చేసుకుంటే మంచిది ముక్కలు ఎప్పుడైనా. మాకు అసలు బయట ఇష్టం ఉండదు కట్ చేయించుకోవటం. ఇంకైతే అయిపోయింది.
ఎల్లిపాయలు కూడా వలిసినట్టయితే ఇప్పుడు దీని మీద పోసేసేదాన్ని మొత్తం, కాకపోతే ఒలవలేదు. మేమైతే ఇలా పెడతాం ఫ్రెండ్ పచ్చడి ఫైనల్గా. మీరు అందరైతే ఎలా పెడతారో కామెంట్ బాక్స్లో పెట్టండి. అయిపోయింది. కారం మొత్తం ఇలా వేసుకున్నాం. మసాలాలన్నీ మొత్తం ఇలా కలుపుకుంటే ముందు మనకు అంత శ్రమ లేకుండా ఉండిద్ది. మొత్తం పోసాను. ఇప్పుడు ఈ ఆయిల్ మిగిలింది కదా, ఇది కూడా పోద్దాం ఇలాగా. మొత్తం పోసాను. ఇలా పెట్టేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఎలా పెడతారు అందరు కామెంట్ బాక్స్లో పెట్టండి. మేమైతే ఇలా పెట్టుకుంటాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా పెట్టకపోతే ఇలా ట్రై చేయండి. ఆయిల్లో ఇలా దేవండి ముక్కల్ని. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను ఎలా పెట్టానో ఏంటో మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది. ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలా, వేరేగా పెట్టాలా? ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్, షేర్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ నా channel. Okay friends, bye bye.